తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 13/9/2025వ తేదీన ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మధ్యాహ్నం 12 గంటలకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ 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 వెంకయ్య స్వామి పీఠం గాలిపాలెం మేడనూరు సురేష్ రెడ్డి గారు మరియు ఆయన సతీమణి శ్రీమతి శాంతి గారి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజనం అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మేడనూరు సురేష్ రెడ్డి దంపతులను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతి నెల క్రమం తప్పకుండా రెండవ శనివారం వృద్ధులకు భోజనం ఏర్పాటు చేస్తున్నారని, అదేవిధంగా అందరూ వారి యొక్క తల్లిదండ్రులు వర్ధంతిలు గాని ఇతర ఏ కార్యక్రమాలు ఉన్నా 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రెజరర్ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, teacher Radhaiah, KRM watch shop Ramu, Payyavula Muralinaidu, Naveen, Jayakumar, Pillilla Srinivasulu, Tupuli Yashwant, dish Nagaraju, gold Mallikarjuna, Krishna Reddy, Nagendra, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
Sir, 42787. 147 7. Right. సరే.
వచ్చింది.
వచ్చింది.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం తప్పకుండా మా కుటుంబ సభ్యుడైన మెడనూరు సురేష్ రెడ్డి దంపతులు 36 మందికి మంచి రుచికరమైన భోజనాల్ని అందిస్తున్న మా సురేష్ రెడ్డి దంపతులు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి నెల రెండో శనివారం వస్తే ఇక్కడ వృద్ధులు కూడా మంచి భోజనాలు మా సురేష్ రెడ్డి భోజనాల కోసం ఎదురు చూస్తుంటారు. చాలా సంతోషమైన విషయం. 2 రోజుల నుంచే మాకు సురేష్ గుర్తు చేయటం కానీ, నేను గుర్తు చేయటం కానీ, లేదంటే మా నిర్వాహకురాలు కళ్యాణి గుర్తు చేయటం కానీ, ఏదో ఒక ప్రక్రియలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 3 ఏళ్ళు పూర్తయ్యే 4వ సంవత్సరం కూడా జరుగుతూ వస్తుంది. ఇది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఏదో ఒక సందర్భం వర్ధంతికో పుట్టినరోజుకో చేసుకునే ఒక కార్యక్రమాన్ని మా సురేష్ రెడ్డి దీన్ని స్టాండర్డ్ ప్రాజెక్ట్ కింద తీసుకొని ప్రగతి సేవా సంస్థకి ఒక పెద్ద అసెట్. ఎందుకంటే ఈ ఒక 36 మందికి భోజనాలు పెట్టే తృప్తి దేంట్లో కూడా ఉండదు. పెద్దవాళ్ళకి భోజనాలు ఒకరోజు కడుపు నిండా పెడితే దాన్ని మించిన పుణ్యం ఏరేది ఉండదు. స్వతహాగా మా సురేష్ రెడ్డి వెంకయ్యపాలెం గాలిపాలెం వెంకయ్య స్వామి భక్తుడు. ఆ వెంకయ్య స్వామి భక్తుడు కూడా మా ఆశీస్సులు మా సురేష్ రెడ్డికి చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా వాతావరణం ఉందమ్మా. ఇంకొచ్చేది వర్షాకాలం. ఈ వర్షాల్లో కూడా ఈ దోమలు ఇలాంటి ఎఫెక్ట్ కొంత ఉంటాయి కాబట్టి నీకు చెప్పబడలేదు. కానీ కూడా కొంత ఇంకొద్దిగా జాగ్రత్తలు తీసుకొని ఈ ఒక కరెంట్లు తరచు పోతుంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని పెద్దవాళ్ళని ఏరే వ్యాధులు రాకుండా, అందులో ఇప్పుడు వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉన్నాయి బజార్లు అంతా కూడా, మన రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా కూడా వైరల్ ఫీవర్లు ఉన్నాయి. ఈ ఒక సీజన్ కానీ మనం కానీ తప్పించేసుకుంటే జనవరి ఫిబ్రవరి దాకా మళ్ళీ ఫ్రెష్గా రీఫ్రెష్ అయిపోతారు మన పెద్దవాళ్ళంతా కూడా. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఇంకా మును ముందు ఈ ఒక ఆశ్రమానికి మంచి కార్యక్రమాలని మనం అందిస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి మా సురేష్ రెడ్డి అందించిన దానికి మా ప్రగతి కుటుంబం అంతా కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండో శనివారం క్రమం తప్పకుండా భగవాన్ శ్రీ శ్రీ వెంకయ్య స్వామి పేరు మీద శ్రీహరి స్వామి ఆశీస్సులతో ప్రతి నెల క్రమం తప్పకుండా ఇక్కడున్న వృద్ధులకు అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ దానాలన్నిటికన్నా గొప్పది అన్నదానం కాబట్టి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే దానికి ప్రధాన కారణం చంద్రన్న. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చంద్రన్న నాకు అనేక సార్లు ఫోన్ చేశాడు. సురేష్ ఖాళీగా ఉంటే మన ప్రోగ్రాం ఉంది రమ్మని చెప్పి పదే పదే ఫోన్ చేశాడు. ఈ మధ్యకాలంలో నేను రాలేకపోయాను. చంద్రన్న ఓర్పు సహనంతో ప్రతి ప్రోగ్రానికి ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తూ ఈ సంస్థ ఈ స్థాయిలో ఉందంటే దానికి ప్రధాన కారణం చంద్రన్న. మనం ముందు ప్రత్యేకంగా చంద్రన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా చంద్రన్న ఆయురోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉంటే ఈ సంస్థ ఇంకా దినదినాభివృద్ధి చెందుతుందని ప్రత్యేకంగా ధన్యవాదాలు చంద్రన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ప్రగతి సేవా సంస్థ ద్వారా ప్రతి నెల రెండో శనివారం క్రమం తప్పకుండా గాలిపాళెం వెంకయ్య పీఠాధిపతి వాళ్ళ ఆశీస్సులతో మన మెడనూరు సురేష్ రెడ్డి గారు ప్రతి నెల రెండో శనివారం మంచి రుచికరమైన భోజనాలు పెద్దలకు అందించడం జరుగుతుంది. ఇది క్రమం తప్పకుండా కంటిన్యూ ఈ ప్రోగ్రాము. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా అతను ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ప్రతి నెల రెండవ శనివారం మెడనూరు సురేష్ రెడ్డి గారు మరియు వాళ్ళ శ్రీమతి శాంతి గారి యొక్క సహాయ సహకారాలతో ప్రతి నెల కూడా ఆగకుండా 4 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా చేస్తున్నారంటే వాళ్ళకి, వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, వస్తు వాహనాలు, ఆత్మజ్ఞానం కూడా కలిగి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ మరిన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నందుకు ఆయనకి మరిన్ని కార్యక్రమాలు చేయాలని ప్రగతి సేవా సంస్థ అనేది నిజంగా చుట్టుపక్కల గ్రామాల్లో నానింది. ఈ రోజున ప్రగతి సేవా సంస్థ అంటే చంద్రశేఖర్ అనే పేరు అందరికీ కూడా ఈరోజు తెలిసింది. ఈ యొక్క ఆశ్రమాన్ని కూడా చాలా సక్రమంగా క్రమ పద్ధతితో నిర్వహిస్తున్న కళ్యాణి గారికి కానీ మరి ఇక్కడ మీరందరూ కూడా పెద్దలు ఆమె యొక్క సేవల్ని మీరు తీసుకుని చక్కగా ఉన్నందుకు మరి మీ అందరికీ కూడా మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా అధ్యక్షుల వారికి, మా ప్రగతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుని నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ముందుగా మా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి, అలాగే నిన్నగాక మొన్న ప్రగతి సేవ సంస్థలో చేరి మొదటి కార్యక్రమానికి హాజరైన మా జయకుమార్ గారికి స్వాగతం పలుకుతూ, రెండో బహుశా నేను చూసింది ఒకటో మొదటి కార్యక్రమం కూడా కొద్దిగా చిన్న సవరణ. రెండో కార్యక్రమానికి హాజరైనటువంటి జయకుమార్ గారికి స్వాగతం పలుకుతూ, ఇదే విధంగా ప్రతి కార్యక్రమానికి హాజరైతే ఒక 10 కార్యక్రమాల తర్వాత నేను వెళ్ళాలి అన్నటువంటి మనసు పీకే విధంగా మీకు ఖచ్చితంగా చంద్రన్న తయారు చేయగలరు. ఆ విషయంలో మాదందరిది గ్యారంటీ. ప్రగతి సేవా సంస్థ ఏదైనా కార్యక్రమం చేస్తుందంటే 20 మందికి తగ్గకుండా, ఒకప్పుడు 10 మంది, ఆ సంఖ్య కాస్త 20 మందికి పెరిగి దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఉంది. సెకండ్ సాటర్డే వస్తుందంటే మేము సెలవు కన్నా కూడా ఆనందంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తుంటాం. 3 ఏళ్ల పాటు అంటే 36 సార్లకు మించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మెడనూరు సురేష్ రెడ్డి గారికి, అలాగే వారి సతీమణి శాంతి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. వెంకయ్య స్వామి గారి భక్తుడైన ఆయన చెప్తుంటారు, ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, బ్రేమని తేంచేవాళ్ళు కాదని చెప్పారు. ఆ సూక్తిని పాటిస్తూ సురేష్ రెడ్డి గారు దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ప్రగతి సేవా సంస్థ కొన్ని పరిమితులు అంటూ ఏమీ లేకుండా అన్ని రంగాల్లో తన సేవలను విస్తరిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి మేము హాజరవ్వడానికి ఇలా సెలవు దినాల్లో ఏర్పాటు చేసినటువంటి మా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి. మా అప్పుడే చెప్పాను మా మురళి గారు, ప్రగతి సేవా సంస్థ అంటే ఒక బ్రాండ్ లాగా తయారైంది. అది చిన్న పెద్ద ఎక్కడ కార్యక్రమం చూడకుండా ఏదైనా చేయగలరు, గ్రాండ్గా చేయగలరు అన్నటువంటి ఒక నమ్మకాన్ని సమాజంలో కల్పించారు. ఆ సమాజ కల్పనలో, ఆ ఆలోచనలో క్రియేట్ చేసినటువంటి మా అధ్యక్షులకి మరొక్కసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సేవా సంస్థ తరపున నమస్కారాలు. మా అధ్యక్షులు సేవే లక్ష్యంతో ఈ సాయిరాం చారిటీ ఆశ్రమాన్ని దత్తత తీసుకొని ఇక్కడ కావాల్సినటువంటి వృద్ధులకు అనేక సౌకర్యాలు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి సునీల్ గారి సహాయక సహకారాలతో ఇక్కడికి సమకూర్చగలిగారు. ఈ ఆశ్రమాన్ని దాదాపు 4 ఏళ్ల నుంచి ప్రతి నెల రెండో శనివారం మా ప్రగతి కుటుంబ సభ్యులైనటువంటి సురేష్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి చాలా మంచి పౌష్టికాహారాన్ని అందిస్తూ మిస్ కాకుండా జాగ్రత్తగా చూసుకోవడం చాలా ఆనందదాయకం. సురేష్ రెడ్డి గారి కుటుంబం ఆ భగవంతుడు, ఆ వెంకయ్య స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం.